హాయ్ అండి. ఈ సాటర్డే Loils అప్డేట్ ఏంటి అంటే, గానుగ ఫిక్స్ చేసాం లాస్ట్ వీక్, మీ అందరికీ తెలిసిందే. సో ఫిక్స్ చేసిన తర్వాత మనం ఇంకా షెడ్ నిర్మాణం జరగలేదు, ట్రైనింగ్ స్టార్ట్ చేసామండి. ఒక 3 days 4 days training తీసుకుందాం అని అనుకున్నాం, కానీ అది కూడా అంత సక్సెస్ఫుల్గా జరగలేదు. ఒకటి ఎండలో దున్నపోతుని తిప్పడం కొంచెం అది అలసిపోయింది. 1-1.5 hour తర్వాత మళ్ళీ దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి రోజు అలా ఆపేసాం. ప్రొడక్షన్ కూడా ఎంత నూనె రావాలో అంత నూనె రాలేదు. Because ఆ గానుగ మిషన్ ఏదైతే ఉందో అది కొంచెం కొంతకాలం ఒక 15 రోజుల వరకు ఆ నూనెని పీల్చుకుంటుందంట. సో ఆ పీల్చుకున్న తర్వాత అక్కడి నుంచి స్టేబుల్గా వస్తుంది అని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కానీ లేకపోతే షెడ్ నిర్మాణం అనేది కానీ అనుకున్నంత స్పీడ్గా అయితే అవ్వలేదండి. షెడ్ వర్క్ అయితే ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. ఒకటి ట్రైనింగ్ రోజుకు 3 షిఫ్ట్లు జరగాల్సింది, ఒక్కొక్క షిఫ్టే జరిగింది. అఫ్ కోర్స్ నువ్వులు, వేరుశనగ, కొబ్బరి 3 వేసాము. వర్షాల వల్ల అది సెకండ్ టైం థర్డ్ టైం చేయలేకపోయాం. షెడ్ నిర్మాణానికి వచ్చేసరికి వేడి ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల కొంతమంది ఏమో కమల్పాకు వేద్దాం అంటారు, కొంతమంది సిమెంట్ రేకుల షెడ్ వేద్దాం అంటారు. మరి నేను ఎక్కడ చూసినా ఈ మధ్య వచ్చాయి కదండి మెటల్ రేకులు, అవే ఉన్నాయి. కాకపోతే అదైతే కనుక వేడి మొత్తం దిగిపోతుంది, వేసినా సరే దున్నపోతుకి కానీ లేకపోతే పనిచేస్తున్న వాళ్ళకి కానీ ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు. సో ఇంకా షెడ్ అనేది డిస్కషన్స్ లోనే ఉంది. మీరు ఎవరైనా సరే ఒక మంచి షెడ్ ని నాకు సజెస్ట్ చేయగలిగితే కామెంట్ లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీకెండ్ కి హోప్ఫుల్లీ షెడ్ నిర్మాణం కంప్లీట్ చేసుకొని డైలీ ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం. అయితే వర్షాలు చాలా గట్టిగా పడుతున్నాయి, ఈ గానుగ అనేది కూడా తడుస్తుంది. అది తడవకుండా తార్పాది కొన్నాము, అన్ని చేసాం కానీ బట్ వర్షాలు అవి ఆగి ఈ వీక్ లోనే మనం షెడ్ కంప్లీట్ చేసుకుంటామని అనుకుంటున్నాను. ఈ ఎక్స్పీరియన్స్ లో నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ ప్రాక్టీస్ లో ఏదైతే చేసిన నూనె ఉందో ఆ నూనెని తీసుకెళ్లి ఫస్ట్ టైం కూర చేసుకుంటే వచ్చిన తృప్తి అంతా ఇంత కాదు. బేసిక్ గా అది టేస్ట్ లో ఏం చేంజ్ చేసింది, నా హెల్త్ కి అది ఎంత మంచిది అనే పాయింట్ పక్కన పెడితే మన ఫామ్ లో ఆడించిన నూనెని తీసుకెళ్లి వంట చేసుకొని తినడం అనేది నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి.
పిచ్చ కిక్కుందమ్మా నాకు.
మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.